హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే తిరుమల అండి. తిరుమలలో అయితే ఏడుకొండల స్వామిని చూడడానికైతే చాలామంది అనుకుంటారు, కానీ ఇంకా స్వామి పిలిచినప్పుడే మనకి అనుమతి అయితే ఉంటుందన్నమాట. అక్కడ ఆ వెంకటేశ్వర స్వామిని చూడడం అనేది ఒక కళ. వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టపడని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు కదా. మన కోరికల్ని తీర్చే స్వామి అన్నమాట వెంకటేశ్వర స్వామి. నాకైతే వెంకటేశ్వర స్వామి అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకు 7 శనివారాలు చేస్తే మా హనీబాబు పుట్టాడనమాట. అంటే మనం ఏదైనా మొక్కు కానీ ఏదైనా చెల్లిస్తే వెంకటేశ్వర స్వామి అనేది ప్రతిఫలం అనేది అయితే కలుగజేస్తాడు. మనం ఇంకా భక్తిగా ఉంటే మనం ఏదనుకుంటే అది జరుగుతుందనమాట. అందుకే వెంకటేశ్వర స్వామికి ఇంకా కోరికల్ని తీర్చేవాడు అని కూడా అంటారు. మనం ఏది కోరుకుంటే దానికి ఇప్పుడు ఏదైనా సరే వడ్డీ కాసుల వాడు అని కూడా అంటారు కదా. అంటే మనం ఏదన్నా అంటే అట్లా వసూలు చేస్తారనమాట. అలాగే రిటర్న్ గిఫ్ట్ కూడా అట్లాగే ఉంటుంది. ఇక్కడ ఏనుగులు చూసారా ఎలా ఉన్నాయో. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇలా వస్తున్నాయి అన్నమాట. ఏనుగులు కల్లోకి వచ్చినా సరే, ఏనుగులు చూసినా సరే మనకి మంచి జరుగుతుంది అని అనేది అయితే మనకి పెద్దవాళ్ళు అయితే చెప్తారు కదా. చూడండి, ఇవి ఏనుగుల మీద కూడా చూడడానికైతే చాలామంది ఉన్నారు. అసలు ఎప్పుడు చూసినా తిరుమల అనేది భక్తులతో కళకళలాడుతుంది. అసలు చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఇంకా ఆ స్వామి వారిని చూస్తే ఇంకంతే. ఇంకా అది ఎన్ని సంవత్సరాల కళ అనేది ఇంకా అక్కడికి వెళ్తేనే మనకు తెలుస్తుంది. నాకు కూడా ఎప్పటి నుంచో వెళ్ళాలని ఉంది, కానీ మా హస్బెండ్ అయితే వెళ్ళారు. నేనైతే ఇంకా మరి ఇంకా నా హనీ బాబు నేను ఇంకెప్పుడు వెళ్తాము అయితే మనకి ఇంకా దేవుడి పిలుపు కోసం మనం చూడాలన్నమాట. మమ్మల్ని ఎప్పుడు తీసుకువెళ్తారా అనేది చెప్పాను కదా, మనం అనుకుంటే సరిపోదు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా మనకైతే కావాలి. కాబట్టి మనం చూడాలి, ఆ స్వామి దగ్గరికి వెళ్ళి చూడాలి, స్వామిని ఏడుకొండల దగ్గరికి వెళ్ళి చూడాలి అనే ఇది ఉంటే మనం ఖచ్చితంగా వెళ్ళి చూస్తాము. ఇంకా ఇక అంతే. ఇంకా తిరుమలను చూడ్డాకైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఎప్పుడు చూసిన భక్తులతో కలకలలాడుతూ ఉంటుంది. ఎక్కడ నుంచైనా సరే జనాలు వస్తూనే ఉంటారు. ఎంత క్యూ కట్టినా, ఎంత టైం అయినా సరే, అలా వెయిట్ చేస్తూ అయినా సరే వాళ్ళ మొక్కులు అనేది తీర్చుకుంటూ ఉంటారనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామి గొప్పతనం అది. వెంకటేశ్వర స్వామి గురించి అందరికీ తెలిసిందే కదా. స్వామి ఏదైనా సరే చేస్తారు. మీలో వెంకటేశ్వర స్వామి అంటే ఎంతమందికి ఇష్టమో ఈ వీడియో చేసిన వాళ్ళు గోవిందా అని అయితే కామెంట్ చేయండి. మీలో వెంకటేశ్వర స్వామి అంటే ఎంతమందికి ఇష్టమో అనేది కూడా కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామిని తిరుమలలోకి వెళ్ళి ఎంతమంది దర్శనం చేసుకున్నారు అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఆయన పాదాలు చూస్తే ఇంకా చెప్పవసరం లేదనమాట. ఆయన పాదాలు చూసినా ఆయన్ని తలుచుకున్నా మనకి ఇంకా అదృష్టమే. ఎంత మా హనీబాబు కూడా చెప్తూ ఉంటాడనమాట. ఇప్పుడైతే 4 years స్వామివారి పాదాలు చూపించు, పాదాలు చూపించమ్మా అని వీడియోస్లో అడుగుతూ ఉంటాడు. అంటే ఇంకా చిన్నపిల్లల్ని కూడా ఆకర్షించేంత ఇదనమాట వెంకటేశ్వర స్వామి పాదాలు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ హారతిస్తున్నారు అనమాట. చూడడానికి చూసారా భక్తులు ఎలా చూస్తున్నారో. ఇది చూడడానికైనా ఇంకా ఎంతమంది అయితే అంత కుటుంబ సమేతంగా అయితే వెళ్తారు. ఎంతమంది ఉంటే అంతమంది. ఇంకా అదొక కళ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, తిరుమలని లో ఉన్న వాటినైతే చూడండి. చూసి పుణ్యం అనేది చూసినా సరే పుణ్యం అనేది వస్తుంది కాబట్టి చూసి వీక్షించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనేది వెంకటేశ్వర స్వామి స్టోరీ కావాలన్నా, వెంకటేశ్వర స్వామి గురించి తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. మామూలుగా తెలియని వాళ్ళ కోసం ఎవరన్నా ఉండరులేండి. ఎందుకంటే ఇంకా వెంకటేశ్వర స్వామి అంటే ఆయన ఇదన్నమాట. అంత ఇష్టం వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. ఇంకా మనం ఏడుకొండల స్వామి గురించి ఇంకెంత మాట్లాడినా తక్కువే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. తిరుమలలో మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారు ఏంటనేది కూడా కమెంట్ చేయండి. ఏ ప్లేస్ బాగుంటుంది, ఏ ఎక్కువ ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా చెప్పండి. నేనైతే చూడలేదు, చెప్పాను కదా, మా హస్బెండ్ అయితే వెళ్ళి వీడియో తీశారనమాట. నాకు కూడా తిరుమలని చూడాలి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని అయితే ఉంది. చూద్దాం ఎప్పుడు వస్తుందో. మళ్ళీ నేను వెళ్ళినప్పుడైతే వీడియో తీస్తాను, వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తాను అప్పట్లో. అందుకే ఇంకా ఈ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసి ప్లీజ్ లైక్ చేయండి. నాలాగా తిరుమల వెళ్ళని వాళ్ళైతే చూస్తారు కదా.